హైదరాబాద్లో వర్షం పడిందంటే చాలు ఏ ప్రమాదం ఎటు నుంచి ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి. చిన్నపాటి వర్షాలకు కూడా నగరం అతలాకుతలమైపోతుంది. చాలా ప్రాంతాల్లో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఆఖరికి ఫ్లైఓవర్ల మీద కూడా నీరు భారీగా నిలిచిపోతుంది. ఈ క్రమంలో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ వన్లో ప్రమాదం జరిగింది. విరించి హాస్పిటల్ సమీపంలో రోడ్డు కుంగిపోయింది. ఓ భారీ లారీ అటు నుంచి వెళ్లడంతో రోడ్డు కుంగిపోయి నాలా చాంబర్లోకి వెళ్ళిపోయింది ఆ లారీ. సమయానికి అక్కడ మరో వెహికల్ ఏది లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అంత భారీ వెహికల్ భూమిలోకి వెళ్ళిపోవడంతో అంతా భయంతో వణికిపోయారు. ఇదొక్కటే కాదు, సిటీలో చాలా ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వాహనాలు ప్రయాణిస్తున్న సమయంలోనే రోడ్లు కుంగిపోయి నాలాల్లో పడిపోయిన ఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో నాలాల విషయంలో అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు పబ్లిక్.